హాయ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, నచ్చితే చూసిన తర్వాత లైక్ చేయండి. ఆ ఓన్ వాయిస్ అయితే ఇచ్చానమాట. ఇలా ఓన్గా మాట్లాడితే, డైరెక్ట్గా మాట్లాడితే కొంచెం వీడియో లెంత్ అయిపోతుంది. అందుకే ఎక్కువ శాతం వాయిస్ ఓవరే ఇస్తాను. కాకపోతే ఈరోజు ఓన్గా వీడియో చేశాను కాబట్టి కొంచెం లెంతీగా ఉందన్నమాట. బిర్యానీ అంటే ఎగ్ బిర్యానీ అయితే ఇంట్లో డైలీ వాడుకునే బియ్యంతో ఇలా ఎగ్ బిర్యానీ అయితే చేశాను. అప్పటికప్పటికే అనుకొని చేశాను అనమాట. చాలా బాగానే వచ్చింది పొడి పొడిగా. కానీ నార్మల్ బియ్యం కన్నా మామూలుగా బాస్మతి బియ్యంతో అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. లాస్ట్లో ఫైనల్లో కూడా చూపిద్దాం అనుకున్నాను, ఇంకా కుదరలేదు నాకైతే.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. సడన్గా ఇప్పుడే డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఈరోజు మా పిల్లలకి అలాగే మా వారికి అయితే ఎగ్ బిర్యానీ అయితే చేయాలని ఇక్కడైతే అన్నీ పెట్టుకున్నాను. ఇక్కడైతే కోడిగుడ్లు ఒక ఐదు, మా ఇంట్లో మేము ఐదుగురు ఉంటాము, ఐదు కోడిగుడ్లు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈరోజు ఏం వారం అనుకుంటున్నారు? గురువారం అనమాట. తెల్లారితే శుక్రవారం. ఇక నాన్ వెజ్ కర్రీస్ ఏం వండం అనమాట. ఈరోజు నైట్కే ఇది అయిపోతుంది. ఇక్కడ ఐదు కోడిగుడ్లు అయితే పెట్టుకున్నాను. ఇందులో అయితే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే పట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు టమాటాలు అయితే వేసాను అనమాట. పచ్చి పేస్ట్ పట్టుకుంటాను. గ్రేవీ వేసుకుంటే బాగుంటుంది అనమాట బిర్యానీల్లోకి, అలాగే పలావా పలావాలో కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి నాలుగు ఉల్లిపాయలు మనకి ఇదిగో ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నటి ముక్కలుగా కట్ చేసుకున్నవైతే ఎర్రగా వచ్చేదాకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడైతే ఇక్కడైతే కోడిగుడ్లు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. ఇక్కడైతే ఇదిగో ఈ కోడిగుడ్లు అయితే ఉడికినాయి కదా, ఇవైతే దింపేస్తాను. కోడిగుడ్లలో చల్లటి నీళ్ళు పోసి కొద్దిసేపు ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే బాగా పైన పులుసు ఉంటుంది కదా, అది చాలా బాగా వస్తుంది అనమాట ఈజీగా. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఉల్లిపాయలు అయితే ఇదిగో ఎర్రగా వచ్చేసినాయి. అయితే స్టవ్ అయితే ఆపేస్తున్నాను, లేకపోతే మాడిపోతాయి అనమాట. ఎర్రగా వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అవి అయితే తీసేయాలి. అమ్మో, ఈ పని అంతా ఎప్పుడెప్పుడు చేయాలన్నమాట. మా పిల్లలైతే ఇంకా పెద్దోడైతే కాలేజీ నుంచి అయితే రాలేదు. మా ఆయన అయితే ఇంకా పనికి వెళ్ళున్నాడు అనమాట. ఆయన వచ్చే లో లోగా ఆయన వచ్చే లోగా ఇక్కడైతే గబగబున త్వర త్వరగా సర్ప్రైజ్ అనమాట వాళ్ళకి. ఈ ఎగ్ పలావ్, ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట.
ఒక పక్క మిక్సీ పెట్టాలి, దోశ పిండికి నానబెట్టున్నాను. ఇవైతే ఇంకొక దాంట్లోకి అయితే తీసేస్తాను. ఏదైనా మనం అప్పటికప్పటికి నిర్ణయం తీసుకున్నాను అనమాట. కొంచెం గజి బిజీ గందరగోళంగా ఉంటుంది అనమాట. కొంచెం ఉదయం పూట ఇలాగే హడావుడిగా ఉంటుంది, సాయంత్రం పూట ఇలాగే హడావుడిగా ఉంటుంది. ఈలోపు ఇవి కానీ తీయపోతే ఫ్రై అయిపోద్ది, ఎక్కువగా మాడిపోతాయి అనమాట. స్టవ్ అయితే ఆపేసాను. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే మనకి కొంచెం సాల్ట్ కానీ వేస్తే, కల్లుప్పు అయితే వేయకూడదు, కొంచెం సాల్ట్ కానీ వేస్తే త్వర త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఈరోజు నేను సడన్గా ఇప్పుడే అనుకున్నాను అనమాట ఎగ్ బిర్యానీ చేయాలని. అంటే కోడిగుడ్లు పులుసు అయితే చేద్దాం అనుకున్నాను, కానీ నైట్ టైం కదా, ఇలా చేస్తే కూడా. మొన్నే చికెన్ బిర్యానీ చేశాను, చికెన్ పలావ్ చేశాను. ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు మనం చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ తిన్నాము. ఒకసారి ఇది కూడా చేసుకుని తింటే, అంటే చేస్తాను కానీ నేను వీడియోలో కూడా పెట్టున్నానులేండి. ఇది కూడా చేసేస్తే ఒక పని అయిపోతుంది, ఇది కూడా ట్రై చేసినట్టుగా ఉంటుంది కదా. అంటే ఎగ్ బిర్యానీ అయితే చేయలేదన్నమాట, ఇదే కొంచెం ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఇక్కడైతే కోడిగుడ్లలో సన్నీళ్ళు అయితే పోసేసాను. సన్నీళ్ళల్లో అయితే సన్నీళ్ళల్లో వేస్తే బాగా సెట్ అయిపోతాయి కోడిగుడ్లు అయితే. అది కాక మనకి ఇలా వలవటానికి కూడా బాగుంటుంది. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసింది. కోడిగుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు కూడా నేను సాల్ట్ అయితే వేస్తాను. కల్లుప్పు పైన సాల్ట్ అయినా వేస్తే మనకి గుడ్డు అనేది పగలకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇగో ఈ గుడ్లన్నీ, ఇదిగో ఐదు గుడ్లు వేస్తే వేసాను కదా, హైలో అయితే పెట్టకూడదు. ఇగో గుడ్లు పగలకుండా ఎలా వచ్చింది చూడండి. ఈ కోడిగుడ్లు మొత్తం వలుసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోరు కొట్టినట్టు ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ అలాగే టమాటా పేస్ట్ అయితే పట్టుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఆ కోడిగుడ్లు కూడా వలిసేసాను. వీటికైతే ఘాట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవి ఫ్రై చేస్తాను, ఇలాగే వేసాను అనమాట. ఇది ఫ్రై చేస్తే కోడిగుడ్లు టేస్ట్ బాగుంటుంది, పులుసు కూరలకైనా అలాగే చేస్తాను. అందుకే కొంచెం ఈ ఉప్పు కారాలు ఇవి వేసి ఫ్రై చేస్తాను కదా, కొంచెం లోపల దాకా వెళ్ళటానికి లైట్గా ఘాట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవి సపరేట్గా ఫ్రై చేయాలి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేశాను కదా, ఆ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను గుడ్లు అయితే. ఇది వచ్చేసి మొన్న డిమార్ట్లో తీసుకున్నాను కదా, ఆల్మోస్ట్ వీడియో కూడా చేశాను కదా. కేజీన్నర బియ్యం అయితే ఉడికి ఇలాంటి బిర్యానీలకి బిర్యానీలు కానీ పలావులు కానీ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. కేజీ గిన్నెలే ఉన్నాయి మా ఇంట్లో. చేపల పులుసు చేసుకునేది ఒకటైతే ఉంది, కానీ అది ఉన్న అది కొంచెం కేజీ బావాలో ఉడికిద్ది అనమాట. ఇదైతే కేజీన్నర రైస్ అయితే ఈజీగా ఉడికిద్ది. ఇలాంటి పలావులకైనా బిర్యానీలకైనా చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చేస్తాను. మా వాళ్ళు వచ్చేసరికి త్వర త్వరగా అయితే చేసేయాలి. ఉదయం పూట హడావుడిగా ఉంటుంది, సాయంత్రం పూట కూడా హడావుడిగా ఉంటుంది అనమాట. మొత్తానికి ఆడవాళ్ళకి హడావుడి దడాబడి అన్నట్టుగా ఉంటుంది వంట పనుల్లో మాత్రం. ఇక్కడైతే ఇదిగో సపరేట్గా రైస్ అయితే ఉడికించుకోవడానికి ఇదిగో ఈ గిన్నెలో అయితే ఈ కొన్ని నీళ్లు ఒక నాలుగు చెమ్ములు ఉంటాయి కదా, వాటితో నీళ్ళైతే అచ్చంగా నీళ్ళు మాత్రమే పోసుకున్నాను. ఇందులో ఇంకేమీ వేయలేదనమాట. బియ్యం అయితే మా ఇంట్లో సోనా మసూరి బియ్యం అయితే ఉన్నాయి, బాస్మతి బియ్యం అయితే చేయట్లేదు అనమాట. సోనా మసూరి బియ్యంతో కూడా ఈ బిర్యానీ ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈరోజు నేను ట్రై చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూడండి, అది వస్తుందా చెడిపోదా పోతుందో. అంత తేలిగ్గైతే చెడిపోదులేండి, బాగానే చేస్తాను. ఇది ఎసురు కాగేలోపు ఇక్కడ మిగతా ప్రాసెస్ అనమాట చేయాలి. ఇది ఎసురు తిరలేటప్పటికి ఆ బియ్యం గంట సేపు అయితే గంట ముందే నానబెట్టుకున్నాను నీట్గా కడిగేసి. ఇక్కడైతే మనం గ్రేవీ ఇదంతా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ గిన్నె పెట్టేసాను కదా, ఇది వేడవ్వాలి. ఇది కొంచెం వేడయిన తర్వాత అప్పుడైతే ఆయిల్ అయితే వేస్తాను. ఈ లోపు ఇక్కడైతే గుడ్లు ఉన్నాయి కదా, మళ్ళీ సపరేట్గా స్టవ్ ఎందుకు వెలిగించటం. ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్ ఇందులో ఉంది కదా, ఎలాగో కొంచెం వేడిగా ఉంది. ఈ గుడ్లు అయితే ఇందులో వేసేస్తాను. ఇది ఫ్రై అయిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ సపరేట్గా చేసే కన్నా ముందుగా గుడ్లు అయితే వేసుకుంటున్నాను. తర్వాత కారం, పసుపు అవి అయితే వేస్తాను. కొద్దిగా ఉప్పు అయితే అంటే సాల్ట్ అయితే కొద్దిగా వేస్తాను అనమాట. ఘాట్లు అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, పెడితేనే బాగుంటుంది అనమాట. ఈ ఉప్పు కారాలు లోపల దాకా వెళ్ళి బాగుంటుంది. అలాగే ఇక్కడైతే కారం అయితే తర్వాత వేస్తాను, పసుపు అయితే వేస్తున్నాను ముందు. ఫ్రైల్లో ఫ్రై కూరల్లోకి దేంట్లోకైనా కారం లాస్ట్ అయితే వేయాలి, ముందుగానే వేస్తే అది బాగోదు. సాల్ట్ కూడా వేస్తా. కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు మాత్రమే కారం అయితే వేస్తాను. అలాగే ఇక్కడైతే ఇదిగో కొంచెం దగ్గర నుంచి అయితే చూపిస్తానండి, మీకు కనిపిస్తుంది లేదు. ఉప్పు కారం ప్రస్తుతానికి అవి అయితే వేసాను అనమాట.
ఇలా ఆయిల్లో వేసి వేసి ఫ్రై చేసిన గుడ్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు కొంచెం కారం కారం వేసేసి అప్పుడు సపరేట్గా పక్కనైతే తీసి పెట్టుకోవాలి. ఈ లోపు ఇక్కడైతే ఎసురు కాగేటట్టుకుందనమాట. మనం రైస్ అయితే ఇందులో ఉడికించుకోవాలి. ఇందులో బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, ఈ రైస్ వేయకముందే ఈ ఎసురులు అయితే వేసేస్తున్నాను. బిర్యానీ దినుసులు అంటే మీకు తెలిసిందే కదా, చెక్క, లవంగాలు, ఈ మరాఠీ మొగ్గ, అలాగే యాలి యాలకులు, ఈ బిర్యానీ ఆకు, అలాగే సోంపు, అరుగుదలకు అనమాట సోంపు, ఇవైతే వేస్తున్నాను. ఈ మిగతా వచ్చేసి మనం కూరలాగా చేసుకుంటాం కదా గ్రేవీ, అందులో అయితే వేస్తాను అనమాట. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, చప్పగా లేకుండా రైస్ కూడా బాగుంటుంది. అలాగే గుడ్లో కూడా వేసాను కదా, కోడిగుడ్లలో కూడా చప్పగా లేకుండా, ఎలాగో ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి చప్పగా లేకుండా బాగుంటుంది. ఇలాంటి కోడిగుడ్లకి నాన్ స్టిక్ వాడకూడదు అంటారు, కానీ కొన్నిటి కొన్నిటికి నాన్ స్టిక్ అతుక్కోకుండా ఇలాంటి ఫ్రై కూరలకి బాగా వస్తుంది అనమాట. కానీ మా ఇంట్లో ఎక్కువ శాతం అయితే లేవులేండి నాన్ స్టిక్. దీంట్లో సిల్వర్దైనా కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి అడుగు అనేది పట్టుకోకుండా బాగా వస్తుంది, ఫ్రై అవుతున్నాయి అనమాట గుడ్లు. లేకపోతే సిల్వర్ దాంట్లో మనం ఇలా కోడిగుడ్లు తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేస్తే అడుగైతే ఖచ్చితంగా అంటేస్తుంది అనమాట, రెండు ముక్కలు అయిపోతాయి. ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి అంటుకోకుండా బాగా వస్తున్నాయి. అందులో మళ్ళీ ఇలా కొంచెం ఎక్కువ ఆయిల్లో కోడిగుడ్లు వేసేటప్పుడు ఖచ్చితంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి, లేకపోతే పేలిపోతాయి. అది ఒక భయంగా ఉంది నాకు, అందుకే త్వరగా అయితే తీసేయాలి. కారం అయితే వేస్తున్నాను. ఎలాగో ఈ ఆయిల్ నేను కర్రీస్లోకి అయితే యూజ్ చేసుకుంటాను అనమాట. కోడిగుడ్లు కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి. అదే ఘాట్లు పెట్టుకోకుండా ఎక్కువ ఆయిల్లో ఇలా కోడిగుడ్లు కానీ రీఫ్రై చేసామనుకోండి పేలిపోతాయి అనమాట, బాంబులు పేలినట్టు. అదే నాన్ స్టిక్ కడాయిలు అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి అప్పుడు మనం ఘాట్లు పెట్టినా పెట్టకపోయినా ఫ్రై చేసుకుంటే పేలకుండా చాలా బాగా వేగుతాయి, అసలు ఎలాంటి భయం కూడా ఉండదు. ఇప్పుడైతే ఎర్రగా వచ్చేసినాయి అనమాట ఇవి. ఇదిగో బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా వస్తే సరిపోతుంది. పక్క స్టవ్ మీదకి అయితే మార్చేసుకుంటున్నాను.
ఇక్కడైతే ఆల్మోస్ట్ ఎసురు కూడా తిరుగుతూ ఉందన్నమాట. ఇంకో పక్క ఇది కూడా చేయాలి కదా. ఈలోపు దీంట్లో అప్పుడైతే వేయను అనమాట. కొంచెం ఈ ప్రాసెస్ చేసిన తర్వాత అప్పుడు మాత్రం చేస్తాను. ఇక్కడైతే కోడిగుడ్లు అయితే ఫ్రై చేశాను కదా, ఈ కోడిగుడ్లు పక్కకు తీసేసి అప్పుడు ఈ ఆయిల్ అయితే అందులో వేసేస్తాను. కోడిగుడ్లు ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఇందులో అయితే పోసేసాను అనమాట. ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. కోడిగుడ్లు అయితే చాలా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా అయితే ఫ్రై అవ్వాలన్నమాట. కోడిగుడ్లతోటి ఇప్పుడైతే పని లేదు. ఇదిగో ఇక్కడ మనం ఈ ఎసురులో ఏమేమి దినుసులు అయితే వేసుకున్నామో ఈ బిర్యానీ దినుసులు సేమ్ ఇక్కడ కూడా అవే వెయ్యాలి. అలాగే ఇప్పుడైతే ఇదిగో అవి ఆ ఆయిల్ కొంచెం బాగా హీట్గా ఉంది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అయితే మాడిపోతే మనకి బిర్యానీ టేస్ట్ కూడా పోతుంది అనమాట. వెంటనే ఇదిగో ముందుగా పట్టుకున్న ఉల్లిపాయ అలాగే ఈ టమాటా గ్రేవీ అయితే వేస్తున్నాను. పచ్చిదే పట్టుకోవాలన్నమాట, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ముక్కలు ముక్కలుగా లేకుండా తొక్కలు తొక్కలుగా మనకి ఈ బిర్యానీలోకి తగలకుండా, చికెన్ బిర్యానీ అయినా ఇలా ఎగ్ బిర్యానీ అయినా ఇందుట్లో తగలకుండా మనం ఇలా పేస్ట్ పట్టుకుంటే కమ్మన టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసాను. ఇదిగో ఇలాంటి గెరిట్లు అయితే మనకి తిప్పుకోవటానికి బాగుంటాయి అనమాట. ఎక్కువగా నాన్ స్టిక్ గిన్నెల్లోకి యూజ్ చేస్తారు ఇవి, కానీ స్టీల్ వాటిల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. తినేటప్పుడు మాత్రం స్టీల్ గెరిట్లు అయితే వాడతాను. అంటే ఎక్కువ శబ్దం ఇలా తిప్పేటప్పుడు ఏంటంటే స్టీల్ గెరిట అయితే ఇది స్టీల్దే ఇది స్టీల్దే అయ్యి శబ్దం ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఇదైతే కొంచెం మనం ఇదిగో ఇలా పెట్టేసి మనం ఇంకొకటి వేసే లోపు ఇది హీట్ అవ్వకుండా బాగుంటుంది. అదే స్టీల్ది అనుకోండి, ఇది గిన్నె వేడిగా ఉంటుంది, వెంటనే ఈ గెంటి కూడా వేడైపోతుంది అనమాట. అందుకే నేను ఒక మూడు గెరిట్లు అయితే ఇవైతే తీసుకున్నాను. ఇది పచ్చిగా ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిగా ఉంది కాబట్టి ఒకేసారి ఇది కూడా వేసేస్తాను. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ బిర్యానీలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఎక్కువ పడతాయి అనమాట. మసాలా మసాలా ఎక్కువ అయితే వేయట్లేదు అనమాట. గరం మసాలా అయితే అస్సలు యూజ్ చేయను అనమాట నేను. అంటే చెక్క లవంగాల పొడి అయితే యూజ్ చేయను. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా టమాటా ఉల్లిపాయ గ్రేవీ ఎక్కువ యూజ్ చేస్తాను కర్రీస్లో.
రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. పచ్చి వాసన పోయేదాకా ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే టమాటా ఉల్లిపాయ గ్రేవీ అయితే పచ్చివాసన కూడా పోయి ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉందన్నమాట. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను, మీరే చూడండి.
ఇక్కడైతే చూడండి, అంటే ముందుగా నేను కోడిగుడ్లు ఫ్రై చేసిన ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఏ ఆయిల్ అయితే వేయలేదు, అంటే ఎక్కువే ఉందన్నమాట. కొంచెం బిర్యానీలకి అలాగే ఇలా గ్రేవీ కర్రీల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అలానే ఎక్కువైతే కాదనమాట. ఇక్కడైతే ప్రాసెస్ అయితే చూడండి, ఆయిల్ వేసిన తర్వాత బిర్యానీ దినుసులు అయితే వేసాను. అలాగే ఇక్కడ వచ్చేసి టమాటా ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాను కదా, మెత్తన పేస్ట్ అయితే ఇందులో అయితే వేసాను. కొంచెం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల జీలకర్ర మెంతుల పౌడరు, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసాను. అలాగే చికెన్ మసాలా చికెన్ మసాలా కూడా వేసాను. వీటికి ఏంటంటే కరెక్ట్గా క్వాంటిటీ అనేది ఉండదనమాట, మనం వేసే రైస్ని బట్టి వేస్తాము. అలాగే నేను ఈరోజు ఎగ్ బిర్యానీ కదా చేస్తుంది. ఆ ఎగ్ బిర్యానీ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎక్కువగా గుడ్లు వేసిన తర్వాత అటు ఇటుగా కదిపితే గుడ్లు అయితే విడిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందులో ఘాట్లు పెట్టి ఫ్రై చేసిన గుడ్లు కదా, అందుకోసం అనమాట. అదే చికెన్ అయితే మనం ఎంత ఎక్కువగా కలిపినా కూడా చికెన్ అనేది విడిపోదు అనమాట. ఇప్పుడైతే ఈ గ్రేవీలో అంటే ఉల్లిపాయ టమాటా గ్రేవీలో నేను మసాలా మొత్తం వేసాను. ఒక చెక్క లవంగాల పౌడర్ మాత్రం తప్పక బిర్యానీ మసాలా, అలాగే చెప్పాను కదా ఇందాకలా ధనియాల జీలకర్ర పౌడర్, అలాగే చికెన్ మసాలా ఇవన్నీ అయితే వేసాను. వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లు అయితే ఇలా వేసి ఈ గ్రేవీలో నెమ్మదిగా అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. ఎక్కువగా అయితే కలపకూడదు. ఇప్పుడైతే ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కూడా వాటర్ అయితే వేయకూడదు. నీళ్ళు వేస్తే గ్రేవీ కొంచెం గ్రేవీగా ఉంటుంది. మళ్ళీ రైస్ పక్కన సపరేట్ ఉడికించుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా ముద్ద అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
చూస్తారు కదా, అన్నీ ఆ మసాలా మొత్తం వేసేసి ఇక్కడైతే సిమ్లో పెట్టేసాను అనమాట. ఏదన్నా కొంచెం పచ్చిదానం ఉన్నా కూడా పోతుంది. ఆ మసాలా మొత్తం ఆ గుడ్లకి పట్టి బాగా ఉడికే లోపు ఇక్కడైతే ఇదిగండి ఎసరైతే ఇందాకే ఇదంతా ఫ్రై చేయకముందు మసాలా మొత్తం వేయకముందే ఇక్కడ ఎసరైతే తెరిలింది, సిమ్లో పెట్టేశాను అనమాట. ఈ ప్రాసెస్ అవ్వందే అక్కడ ఈ పని చేయడానికి లేదనమాట. ఇది సిమ్లో పెట్టి ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు రైస్ అయితే మనం ముందుగా నానబెట్టుకున్నాయి ఇందులో అయితే వేయటానికి కాసేపు సిమ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మొత్తానికి మళ్ళీ హైలో పెట్టేసి మళ్ళీ ఎసరైతే తెరిలిన తర్వాత ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాను అనమాట. నార్మల్ బియ్యంతో అయితే చేస్తున్నాను. అంటే ఈ బియ్యం ఇందులోనే వేసేసి నీళ్ళైతే కొలత పోసేసి చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దామని నార్మల్ బియ్యం అయితే నార్మల్ బియ్యంతో అయితే చేస్తున్నాను.
సోనా మసూరి బియ్యం అనమాట. ఇవి కూడా బాగుంటాయి. ఇంకా మనకి జీలకర్ర జీలకర్ర మసూర బాస్మతి బియ్యం అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మనం పలావ్లకైనా బిర్యానీలోకైనా బాస్మతి బియ్యమే చాలా టేస్ట్గా ఉంటుంది. అవైతే కొద్దిగా ఉన్నాయి, ఆ పైన అయితే ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి లేవు, కొద్దిగా ఉన్నాయి. ఇప్పటికిప్పుడే కదా సడన్గా అనుకున్నాను, లేకపోతే ముందుగానే తెప్పించి ఉండేదాన్ని. ఇది ఈవినింగ్ లాగా అనమాట, సాయంత్రానికి ఇంకేం కూర చేయకుండా ఉదయం అయితే పప్పుచారు అయితే చేశాను, చేపలు ఎండు చేపల ఫ్రై అయితే చేశాను అనమాట. మేము ఏ కూరలు చేసినా ఏదో ఒకటి నంచుకోవడానికి అయితే ఉండాలి. ఇంకా సాయంత్రం మా వాళ్ళు వచ్చేసరికి ఒక ఎగ్ బిర్యానీ అయితే చేద్దామని నార్మల్ బియ్యంతో చేసేస్తున్నాను. ఎసురులు తెరిలిన తర్వాత అప్పుడు మాత్రం ఈ బియ్యం అయితే వేస్తున్నాను. ఇవి కూడా చాలా మెత్తగా ఉంటుంది అన్నం అయితే. ఇవే కదా మేము రోజు తినేది. అదే బాస్మతి బియ్యం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే మనం ఇందులో అయితే దమ్ పెట్టుకుంటాము. కానీ ఈ బియ్యంతో ఇలా సపరేట్గా ఇదే ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఎలా చేస్తాను, మీరే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే బియ్యంలో ఈ వాటర్ అనేది వంపేసుకొని మొత్తం అయితే వేసేసాను. బియ్యం మొత్తం అయితే వేసేసాను అనమాట. ఒక రెండు గ్లాసులు అంటే పెద్ద గ్లాసు బియ్యం అయితే వేసాను అనమాట. మనకి ఇందులో కొలత అంటే ఏం లేదనమాట. అదే అన్నీ కలిపి మనం వాటర్ పోసేసి పెట్టేస్తే దానికైతే కొలత అయితే ఉండాలి. ఇలా సపరేట్గా ఉడికించుకుంటున్నాను కాబట్టి దీనికి కొలత అంటే ఏం లేదు. ఆ రైస్ కొంచెం ఇది కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీయాలో ఎంత తీయాలో తెలీదు, కానీ చూసుకొని చూపిస్తానండి మీకు కూడా నార్మల్ బియ్యం తోటి కూడా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడే నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. బాస్మతి బియ్యం అంటే ఎప్పుడు నేను చేస్తూనే ఉంటాను కాబట్టి ఎగ్జాక్ట్గా నాకు తెలిసిపోతుంది. ఇప్పుడైతే బియ్యం వేసిన తర్వాత ఉడుకుతుంది. ఈలోపు బియ్యం వేసిన ఎమ్మడే అలా జస్ట్ అలా వదిలేయకుండా కదపాలన్నమాట. ఇలాంటి సిల్లులు గెరెట్లు అయితే బాగుంటాయి రైస్కి, కొన్నిటికి బాగా ఉపయోగపడతాయి అనమాట. ఇప్పుడే కదా బియ్యం వేసాను, ఇలా కలిపేస్తే మొత్తం కలిసిపోతుంది. పొడి పొడిగా రైస్ బాగా రావాలంటే నిమ్మరసమైనా ఈ ఎసురులో వేయాలి, లేదా కొంచెం ఆయిల్ అయినా కొద్దిగా వేస్తే మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా రైస్ బాగా వస్తుంది అనమాట. నిమ్మకాయలు అంటే ఎటు తిరిగి లేవు, అందుకే కొంచెం నూనె అయితే వేసాను. ఈలోపు ఈ ఇక్కడ గ్రేవీ అయితే చేసుకుంటున్నాం కదా, కోడిగుడ్లు టమాటా గ్రేవీ. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అలాగే అయితే వదిలేయకూడదు, అడుగు పట్టేస్తుంది అనమాట. మాడిపోతే ఇక మనం చేసే ప్రాసెస్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ కూడా వేయలేదు కాబట్టి, అంటే ఇప్పుడు మనం రైస్ తీసి దీంట్లో వేస్తాం కదా, ఎంతైనా మనం గిన్నెతోటి వడగిన్నెతోటి గెంటితోటి వడేసుకుని గెరిటితోటి తీసినా కొంచెమైనా నీళ్ళు అయితే వస్తుంది అనమాట. అందుకే ఈ కోడిగుడ్లో నేను నూనె అయితే వేయలేదు, నీళ్ళైతే వేయలేదు అనమాట. ఈ గ్రేవీతోటి ఉడికిపోవాలి. కోడిగుడ్లు అంటే ఎలాగో ఉడకబెట్టి ముందుగానే ఫ్రై చేసిన, ఆ ముందుగానే పేస్ట్ ఇదంతా ఉడికించుకున్నదే కాబట్టి పచ్చివాసన ఏమీ రాదు.
ఇక్కడైతే ఆల్మోస్ట్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది అనమాట. పచ్చివాసన కూడా పోయి మసాలా బాగా గుడ్లు పట్టేసి బాగా ఉన్నాయి. ఇక్కడైతే నేను ఓన్గా వాయిస్ ఓవర్ చెప్పాలంటే నా రైస్ అయితే ఒక పక్క ఉడికిపోతుంది. చిన్న గిన్నె పెట్టాను కదా, బియ్యం అయితే ఎక్కువైపోయింది అనమాట. అందుకే కొంచెం కంగారు వచ్చేసింది అనమాట. అంటే ఇక నా వాయిస్ ఓవర్ ఇక్కడ డైరెక్ట్గా చెప్తూ చేస్తూ ఉంటే అన్నం ఎక్కువగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అదే బాస్మతి బియ్యం అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది. ఇదే ఫస్ట్ టైం ఈ సోనా మసూరాతోటి ఇలా దమ్ బిర్యానీ లాగా చేయటం. పలావ్ ఇలాంటివి అంటే మనం ఒకేసారి వాటర్ పోసేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసేసి పెట్టేస్తాం కాబట్టి అదైతే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తే మనకు అర్థమైపోతుంది. కానీ నేను ఈరోజు ఈ ప్రాసెస్ అయితే చేశాను. వీడియో కొంచెం లెంత్గానే ఉంది. ఓన్గా మాట్లాడుతూ చేస్తూ ఉంటే వీడియో కొంచెం కొంచెం లేటుగా ఉంటుంది అనమాట. అంటే ప్రాసెస్ ఎక్కువైపోతుంది. నాకు ఈ వీడియో చేసిన తర్వాత అర్థమైపోయిందనమాట. ఇలా ఎక్కువ లెంతీగా ఉన్నా కూడా మీకు కూడా బోరు కొట్టినట్టు ఉంటుంది. కాకపోతే ఇంక తప్పదనమాట. కష్టపడి వీడియో తీసాను చేశాను కాబట్టి చూసిన కాడికే చూస్తారులని ఈ వీడియో కంటిన్యూషన్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూసారా అన్నం అయితే ఉడికింది. నేను సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకున్న రైస్ అయితే ఈ ఎగ్ క గ్రేవీలు అయితే వేసేసాను అనమాట. పైన అయితే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే అంటే ఎర్రగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసిన తర్వాత కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఉంటే అది కూడా వేసేసాను. బాగుంటుంది. ఈ ఎర్రగా ఫ్రై చేసిన ఇవి ఉన్నాయి కదా ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే ఆల్మోస్ట్ వేసేసాను కదా, ఒక పావు గంట పైన ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే చూస్తున్నాను. ఇప్పుడైతే మా వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వచ్చేసారనమాట. ఏడు అలాగా వస్తుంది టైము. సాయంత్రం పూట అయితే చేశాను. ఇలా మనం అడుగు నుంచి పైకి ఇలా కదిపేటప్పుడు నెమ్మదిగా అయితే ఇలా తీసుకోవాలన్నమాట. గుడ్లు కదా, అదే చికెన్ అయితే మనం ఎలా కదిపినా కూడా మనకి చికెన్ అయితే ఎలాంటి విరగదనమాట. గుడ్లు ఇలా అడుగున ఉన్నాయి కాబట్టి నెమ్మదిగా ఇలా అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది.
చూసారు కదా, రైస్ అయితే పొడి పొడిగా వచ్చింది.
మరీ అంత పొడి పొడిగా అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైం కదా నేను ఎగ్ బిర్యానీ చేయటం, అందులో నార్మల్ బియ్యంతో పర్ల అంత మాత్రం. ఈలోపు ఇది చల్లారిపోతుంది కదా, కొంచెం దోశ పిండి అయితే పట్టాలి. అది పట్టేలోపు ఇది చల్లారిపోద్ది. మా వాళ్ళు కూడా మా వారైతే వచ్చేసాడు అనమాట. అక్కడి నుంచి స్మెల్ అయితే చూసేసాడు, ఏదో చేస్తుందని వచ్చాడు, చెక్ చేసాడు. చికెన్ బిర్యానీ అనుకుంటున్నాడు, ఎగ్ బిర్యానీ అని తెలియదు ఆయనకి. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆపేసాను. ఇలా కొంచెం ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఈ లోపు కొంచెం వేడివేడిగా తింటేనే బాగుంటుంది. కొంచెం కొద్దిగా ఆ నిమ్మ ఏదన్నా ఉంటే ఇలా కొంచెం ఆరాధులుగా పెడితే మూత అదంతా పోతుంది అనమాట. బాస్మతి బియ్యంకి ఈ బియ్యంకి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. అందులో ఇందులో ఈ దబరైతే చిన్నదే, నేను బియ్యం అయితే ఎక్కువ వేసేసాను అనమాట. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఆ టయానికి కూడా వీడియో తీయటానికి కూడా స్టోరేజ్ ఎక్కువైపోయింది. ఈ మిస్టేక్ అయితే జరిగిందనమాట. ఈ లోపు కొంచెం రైస్ ఒక ఉడుకు ఎక్కువ ఉడికింది, అందుకే కొంచెం కొద్దిగా అలా ముద్దగా ఉంది. ఈ లోపు ఇదిగో ఇలా గెరిటైతే పెట్టేసాను కదా, పెట్టేసాను కాబట్టి ఈలోపు వేడైతే తగ్గదులే. కొంచెం ఇలా పెడితే ఆ తేమ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. కానీ పొడి పొడిగానే ఉందిలే, నేను చూపిస్తాను కదా తినేటప్పుడు. ఈ లోపు అయితే మా వాళ్ళందరూ స్నానం చేసేటప్పుడు, అంటే మా పెద్దోడైతే రాలేదు, చిన్నోడు ఉన్నాడు. హర్షి పాప అయితే ఆడుకోవడానికి వెళ్ళింది. మా ఆయన అయితే స్నానం అయితే చేస్తున్నాడు. చికెన్ బిర్యానీ అనుకుంటున్నాడు, ఎగ్ బిర్యానీ అయితే తెలీదు, వేసేటప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఈలోపు దోశ పిండి అయితే పట్టేస్తాను, తినేటప్పుడు అయితే చూపిస్తా ఇది ఎలా వచ్చిందో.